హాయ్ అండి, నేను మీ కుస్మాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో బెండకాయ టమాటా రెసిపీ చూపించబోతున్నాను. ఏమండోయ్, బెండకాయ మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. ఏదో ఒక విధంగా ఎలాగోలాగా బెండకాయ చేసుకుని ఎక్కువగా మనం ఆహారంలో కనుక యాడ్ చేసుకుని తింటే మనకి ఎంతో మంచిదన్నమాట. మరి ఈరోజు నేను చూపించబోతున్నటువంటి ఈ రెసిపీ చక్కగా రైస్లోనే కాకుండా చపాతీలోకి, పుల్కాలోకి ఎంత బాగుంటుందంటే నేను చెప్పలేను, అంత రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. మరి ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మరి ఈ రుచికరమైనటువంటి ఈ బెండకాయ టమాటా రెసిపీ చూసేద్దామా ఎలా చేయాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఈ ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న దాన్ని కూడా వేసేద్దాం. ఆ తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుని అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా దోరగా వేపేసుకోండి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న వాటిని కూడా వేసేసాం. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేయండి. ఆ తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసుకుందామా. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దాం. చక్కగా టమాటాలు అవి మగ్గినాయి. ఇప్పుడు బెండకాయలు చక్కగా శుభ్రం కడుక్కుని ఆరబెట్టుకుని చక్క చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న వాటిని కూడా వేసేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనిద్దాం. చూసారు కదా, బెండకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం అతి ముఖ్యమైన ఏంటంటే జీలకర్ర పొడి వేసుకోండి మర్చిపోకుండా. దీంతోనే చాలా టేస్టీ వస్తుందన్నమాట ఈ రెసిపీ. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసేద్దాం. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బెండకాయ టమాటా రెసిపీ. మరి మీకు నచ్చిందా? నేను చేసినటువంటి ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో టేస్ట్ ఎలా ఉందో తెలియపరచండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరి ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.